హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో వాము కారాన్ని చూపిస్తున్నానండి. ఈ వాము కారాన్ని ఈ ఎండాకాలంలో తయారు చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడంటే అప్పుడు అన్నంలోకి తినచ్చు. అజీర్తి సమస్య తగ్గుతుందండి, ఆకలి పెరుగుతుంది. ఈ విధంగా రెడీ చేసి పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ విధంగా రెడీ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా వాము కారాన్ని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. వాము కారం కోసం బజ్జీలు వేసుకుంటాం కదా, ఆ పచ్చిమిరపకాయల్ని తీసుకోవాలండి. ఇవైతే తొక్క దలసరిగా ఉంటుంది, ఘాటు తక్కువగా ఉంటుందండి. వీటిని అర కేజీ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ఎటువంటి తడి లేకుండా పలుచటి క్లాత్ మీద తుడిచి ఆరబెట్టుకోవాలి. తడి మీద మిక్సీ చేసినట్లయితే ముద్దగా వచ్చేస్తుందండి. అందువల్ల పచ్చిమిర్చిని మిక్సీ చేసేటప్పుడు ఎటువంటి తడి ఉండకూడదు. ఇప్పుడు మిక్సీ జార్లోకి అర కేజీ పచ్చిమిర్చికి ముప్పై గ్రాముల వాము వేసుకోవాలి. మీకు వాము ఘాటు ఎక్కువగా కావాలనుకుంటే యాభై గ్రాముల వరకు వేసుకోవచ్చండి. కళ్ళుప్పు ఒక యాభై గ్రాముల వరకు వేసుకోవాలండి. మెత్తటి సాల్ట్ అయితే కొలత అంతగా తెలియదు. ఈ విధంగా కచ్చపచ్చగా మిక్సీ చేసుకోవాలి, మరీ పౌడర్ లాగా మిక్సీ చేయకూడదండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుని మిక్సీ జార్లోకి పచ్చిమిర్చిని ఈ విధంగా మధ్యకి తుంచి వేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా మరీ మెత్తగా ముద్దలాగా మిక్సీ చేయకుండా కచ్చా పచ్చగా మిక్సీ చేసుకోవాలండి. మీ దగ్గర రోలు ఉంటే రోట్లో అయితే చాలా బాగా వస్తుందండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా మిక్సీ చేసుకున్న వీటిని అన్నింటినీ కలిపి పలుచటి క్లాత్ మీద కానీ లేదంటే పెద్ద కంచంలో కానీ ఇలా ఎండలో ఆరబెట్టుకోవాలి. మేముండే చోట ఎండ తక్కువగా ఉంటుందండి, దుమ్ము చాలా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఇలా కంచంలో పెట్టుకున్నాను. ఒక వారం రోజుల సమయం పడుతుందండి. ఈ వాముకారాన్ని బాగా ఎండబెట్టుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి ఏడాది పైనే నిల్వ ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా బాగా ఎండిపోవాలి. అప్పుడే నూనెలో వేయగానే బాగా వేగుతుందండి. వాముకారాన్ని ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా పట్టదండి, చూసి వేసుకోవాలి. ఇప్పుడు వాముకారాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలకి ఆకలి పెరుగుతుంది. ఈ ఎండాకాలంలో ఈ విధంగా తయారు చేసుకుని ఎక్కువ మొత్తంలో స్టోర్ చేసుకుంటే శీతాకాలం వర్షాకాలం వచ్చేటప్పుడు వేడివేడి అన్నంలోకి కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. కడుపులో మంట, కడుపు ఉబ్బరం తగ్గుతుంది.
ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ చాలా పాతకాలం నాటి రెసిపీ అండి. చూసారు కదా, ఎంతో సులభంగా వాము కారాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే వీడియోస్ని చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన ఛానల్ని సజెస్ట్ చేయండి. Thank you.